గురువుగారు, Dhanussu rasi వారికి ఎలా ఉండబోతుంది?
Dhanussu rasi వారికి చాలా అద్భుతంగా ఉండబోతున్నది. సప్తమాత గురువు రాబోతున్నాడు వీరికి. గడిచిన రోజులు ఏవైతే ఉన్నాయో అవి చాలా బాధాకరం. 10 గంటలు పనిచేసినా కూడా మీ బాస్కు సాటిస్ఫాక్షన్ లేని రోజులు గడిచిన రోజులు. సో ఎవరైతే మిమ్మల్ని తిట్టారో వారే మిమ్మల్ని దగ్గరికి రా అని చెప్పి పిలిచేటువంటి సందర్భాలు.
ఓకే.
సో ఎవరైతే మీ పట్ల కొంతమేర అంటే మీకు ఒక విలువ అనేటువంటిది ఇవ్వకుండా చూసిన సందర్భాలు కానీ,
ఓకే.
మీ మాటకు ఒక గుర్తింపు లేకుండా మీ మాటకు ఒక విలువ లేని సందర్భాలు కానీ, ఇప్పుడు ఆటోమేటిక్గా మీ మాటకు కానీ, మీ ప్రవర్తనకు కానీ, మీరు చేసేటువంటి పనికి కానీ మంచి గుర్తింపు రావడం. ఇప్పుడు ఉదాహరణకు చూసుకుంటే Dhanussu rasi బాలకృష్ణ హీరో బాలకృష్ణ గారిది సప్తమాతు గురువు పద్మభూషణ్ అవార్డు రావడం జరిగింది.
ఓకే. అవును,
అవునా కాదు? అంటే జనరల్గా చెప్తున్నా, స్టేజ్ మీద మాట్లాడాడు తను, కొన్ని అవసరమైన మాటలు మాట్లాడాడు, మరికొన్ని
అనవసరమైన.
మాటలు కూడా మాట్లాడాడు. అంటే చెప్తున్నా జనరల్గా, ఎందుకు అంటే అర్ధాష్టమ శని ఎంటర్ అయింది వీరికి.
అవును.
ఇక Dhanussu rasi వారికి సప్తమ గురువు ఉంది ఇక్కడ, ఓకే.
ఓకే. ఓకే.
అర్ధాష్టమ శని ఎంటర్ అయ్యేటువంటి సందర్భంలో ఏం చేస్తుందంటే పనిలో ఎవరో మన గురించి నెగిటివ్గా చెప్తారు.
ఓకే.
మనం మన పని మనం చేసుకుంటున్నాం, మనం ఎవరినో నమ్మి గత సంవత్సరం క్రితమో 2 సంవత్సరాల క్రితమో కొన్ని విషయాలు వారికి చెప్పుకొని ఉన్నాం అనుకో, ఇవి కాస్త మనం చెప్పిన విషయాలే వాడు బయట ఎవరికో చెప్పడం, మనల్ని చెడుగా చేసేటువంటి సందర్భాలు ఉంటవి.
Okay.
మనం నమ్మిన వ్యక్తుల నుండి కానీ మన వెనకాల నుండి కానీ ఏదో అయితే జరగబోతూ ఉన్నది, జాగ్రత్త.
Okay.
ఓవరాల్గా సప్తమాత గురువు ఉన్నాడు కనుక అల్టిమేట్.
Okay.
So గురువుల యందు కానీ, పూజ్యులను కానీ, దేవాలయాలకు వెళ్ళడం కానీ, మన యొక్క మతాన్ని కానీ దేవాలయాలను కానీ ప్రేమిస్తూ అభిమానిస్తూ ఉండాలి, అంతే.
Okay.
అంటే ఇప్పుడు ఎవరో గురువు గారు ఉన్నారు, ఏమైనా నోరు జారినా కూడా అదోషం మనకి.
ఓకే.
సో చదువు చెప్పినటువంటి టీచర్ ఉన్నాడు, సో వారిని ఏమైనా వెటకారంగా ఎక్కిరించినట్టు మాట్లాడినా ఇబ్బంది. సో గౌరవంగా ఉండాలి Dhanussu rasi.
Okay. ఓకే.
ఓవరాల్గా వివాహం కాని వారికి వివాహం, సంతానం కాని వారికి సంతానం, వ్యాపారం అద్భుతంగా ముందుకు వెళ్తుంది, అన్నింటా విజయం అయితే ఉంది. ఒక మైనస్ ఏంది అంటే స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు తీవ్రంగా ఉండబోతున్నాయి. జాబ్ రిలేటెడ్ కూడా మార్పులు చేర్పులు ఉండబోతున్నాయి.
ఓకే.
సో అన్నింటికీ రెడీ అయి ఉండండి. మీ తల్లిగారికి కొంచెం హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఉంటాయి ఇంట్లో కానీ.
ఓకే.
ఇలాంటి సందర్భాలు కొన్ని కొన్ని ఉండే సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి.
Thank you గురుగారు.
మహాదేవ.
సో చూసారు కదా గురువుగారు ఎంత చక్కగా మనకి వివరించారో. మీకేమైనా అనుమానాలు ఉంటే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి గురువు గారిని సంప్రదించవచ్చు.